Alright guys, so ఇవాల్టి ఈ చాలా క్రేజీ వీడియోలో మనం ఈ రూపాయిని ఒక సరి కొత్త కార్ గా మార్చబోతున్నాం. ఇది అన్రియలిస్టిక్ గా ఉంటుందనుకోవచ్చు, రూపాయిని ఎలా కార్లా మారుస్తారని మీకు డౌట్ రావచ్చు. కానీ మీరు మా పాత సబ్స్క్రైబర్ అయితే మీకు తెలిసే ఉంటుంది, మేము రూపాయిని ఐఫోన్ గా మార్చాం. అలాగే రూపాయితో మేము ఇంకా చాలా విషయాలు చేశాం. నాలో ఇంత టాలెంట్ ఉందని నాకు కూడా తెలియదు. ఇప్పుడు మన ప్రయాణం మొదలవుతుంది. చాలా కఠినంగా ఉంటుంది, ఎందుకంటే ఈ ఒక రూపాయితో మనం ఒక కార్ ని తీసుకురావాలి. ఆ కార్ ఏదైనా అవ్వచ్చు, అది Alto, Ciaz, BMW, Mercedes, Mercedes, BMW అని చెప్తుంటే నాకు కూడా కొంచెం సిగ్గుగానే ఉంది.
సిగ్గుగా లేదు నీకు?
బట్ యా, మనం ఒక చిన్న కార్ని అయితే తీసుకొస్తాం. ఇప్పుడు మొదలు పెడదాం, అది కూడా ఈ రూపాయితో. వీడియోని లైక్ చేయండి. రండి, మనం ఫస్ట్ మనీ మేకింగ్ మెథడ్ ని మొదలు పెడదాం. So first method internet revenue. ఒమేగల్కి వెళ్దామా? రెడీ అయిపోండి. సో ముందుగా మేము ఏం చేయబోతున్నాం అంటే ఒమేగల్లోకి వెళ్తాం, అక్కడ హెడ్ ఆర్ టైల్స్ ఆడతాము అండ్ వాళ్ళని అడుగుతాం ప్లీజ్ మాకు డబ్బులు ఇవ్వండి అని. వాళ్ళు ఇవ్వము అని చెప్తే మేము వాళ్ళని అప్పటికి తీసుకుంటాం.
ఇవ్వాలంటే పూర్తిగా ఇవ్వు, అప్పు మాత్రం పెట్టద్దు.
సో మనం బిజినెస్ మొదలు పెట్టాలి. ఆ బిజినెస్ నుంచి వచ్చే డబ్బుతోనే మనం కారు కొనగలం. సో అందుకు మనకు కొంత డబ్బు అయితే అవసరం.
డబ్బులు బ్రో, మనం అడుక్కోవాలా?
డబ్బులు దయచేసి ఇవ్వండి.
బెచ్చమెత్తుకునే నువ్వు ఈ స్థాయికి వచ్చావా? ఏ ట్రైన్లో బెచ్చమెత్తుకున్నావు?
హలో బ్రదర్, అతను సెటప్ చూసావా బ్రో?
అరే గ్రీన్ స్క్రీన్ అయి ఉంటుంది బ్రో. బ్రో
బ్రో ఏ నువ్వు డ్రెస్సే వేసుకోలేదా?
నా ఇష్టం.
అంటే ఇలాగే ఉంటావా?
బ్రో కొంచెం డబ్బులుంటే ఇవ్వచ్చుగా.
మరి 1000 రూపాయలు ఇస్తావా?
1000 రూపాయలేంటి, 10,000 ఇవ్వచ్చు.
ఏదైతే ఇవ్వు చూద్దాం.
పేటిఎం నంబర్ రాసుకో.
ఏం మాట్లాడుతున్నావు నువ్వు? నీకేమైనా మతిపోయిందా?
బ్రో పేటిఎం నంబర్ ఇవ్వాల్సింది మేము, నువ్వు మాకు డబ్బులు ఇవ్వాలి. Bro how are you?
I am good.
Let's play head and tails. If you win you give me 1000. If I lose I take 1000. Okay?
I don't have 1000 in my pocket right now.
ఏంటి బ్రో, తన దగ్గర 1000 రూపాయలు లేవట. ఈ రూపాయిని మేము కారుగా మారుస్తున్నాం. సో అందుకు మేము బిజినెస్ స్టార్ట్ చేయాలి, దానికి మాకు 1000 రూపీస్ కావాలి. రిటర్న్ చేస్తాం.
అలాగా? అయితే ఓకే, సరే ఇస్తాను.
ఏంటి ఇస్తావా?
ఇస్తాను.
సూపర్. అయితే ముందు పేటిఎం నెంబర్ ఇచ్చేసి.
సరే, ముందు మీరు టైప్ చేయండి, నేను పంపిస్తాను. 5000 పంపించాను.
1000.
చూడు బ్రో, 1000 అంటే చాలా ఎక్కువ. నా దగ్గర అసలు అంత డబ్బులు లేవు.
సరే అయితే నువ్వు ఎంత ఇవ్వగలవు?
ఇప్పటికైతే 100 రూపాయలు ఉన్నాయి.
సరే పర్లేదు, ముందు ఆ 100 ఇవ్వు చాలు.
టైప్
స్లోగా స్టార్ట్ చేద్దాం. మేము నీకు నీ డబ్బుని 2 డేస్ లో తిరిగి ఇచ్చేస్తాం.
బ్రో మీరు ఖచ్చితంగా తిరిగి లాంటిదేమి కాదు కదా.
అరే ఖచ్చితంగా ఇస్తాం బ్రో. You check me in Fukra Insaan YouTube channel.
5.5 million subscribers ఉన్నారు. You are very famous bro. చాలా గొప్పోడివే.
నువ్వు చాలా గొప్పోడివే.
అకౌంట్ లో 200 ఉన్నాయి, అందులో నుంచి మీకు 100 పంపిస్తున్నాను. ఎంజాయ్ చేయండి.
వావ్, ఇతను చాలా సూపర్ బ్రో. తన అకౌంట్ లో 200 ఉన్నాయి, మనకి 100 ఇస్తున్నాడు.
ఎంత గొప్ప త్యాగం, ఎంత గొప్ప త్యాగం.
సెల్యూట్ చేయాల్సిందే బ్రో. కార్ వస్తుంది, కార్ వస్తుంది, రూపాయితో కార్ వస్తుంది. Let's go bro. నా మిషన్ కంప్లీట్ అయిపోతే నేను నీకు డబుల్ the amount ఇస్తాను. Okay?
Okay bro, thank you, bye.
ఈ 100 రూపాయలని ఎలాగైనా మనం లక్షగా మార్చాలి. ఓ hello bro, how are you? వీళ్ళ అమ్మాయిల కోసం వస్తున్నట్టున్నారు, ఒక్కడు కూడా నన్ను చూడట్లేదు. Hello bro.
Hi bro, you are YouTuber no? Super super bro.
సగం జీవితం బఫర్లోనే అయ్యేలా ఉంది <laughs> బ్రో. నీ నెట్ చాలా స్లోగా ఉన్నట్టుంది, ఫ్రీ జీ పెట్టించుకో. Hi bro, how are you? ఏం బ్రో మరి అంత ఓవర్ యాక్షన్ చేస్తున్నావు?
Bro, you do beatbox.
Bro, he does beat box.
Big boss.
Now you have to pay us $100.
Okay. That.
ఏంటిది?
ఇది డ్రగ్స్ కదా.
Oh, sorry.
Oh ఈ కళ్ళజోడు నా దగ్గర కూడా ఉంది.
bro చూసావా?
డావ్ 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 డావ్.
How we doing?
Bro, where are you from bro?
I'm from Canada.
Canada bro. We need a help. We need $50. Will you donate $50 to us?
Are you streaming right now?
$50.
No, I'm not streaming right now bro.
I can donate you some. Like, do you actually need money? I'm like the Canadian low budget Mr. Beast.
We are Indian high budget Mr. Beast. <laughs>
I can donate $300 right now.
He will donate $300.
Oh, 300.
We have 5.5 million subscribers. They will bless you.
What's your YouTube, man?
Fukra Insaan.
Oh, this is real.
Everything is real, bro.
Y'all are high budget Mr. Beast for real in India.
Yeah, he will dance till you send money. Start dancing. Na ta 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 la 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 la.
1,000 Canadian.
Bro, 1,000 Canadian dollars అంటే దాంతోనే మనం కారు కొనేయొచ్చు.
1000 రూపీసా?
రూపీస్ కాదు బ్రో, డాలర్స్, కెనేడియన్ డాలర్స్.
సూపర్ అయితే సూపర్.
వెళ్ళిపోయాడా? ఓ, మనకి టోపీ పెట్టి వెళ్ళిపోయాడు.
అందుకే మరీ అంత ఎగ్జైట్ అవ్వకూడదు బ్రో.
వాడంత స్వీట్ గా చెప్పినప్పుడే నేను వాడిని నమ్మకుండా ఉండాల్సింది బ్రో.
అయ్యో, నన్ను ఇలా మోసం చేశాడే.
మీకు టోపీ పెట్టేశాడు.
The video is on.
Hi bro, hi hi.
Hi bro, hi hi.
Bro, where are you from?
From India bro.
This guy over here.
bro, ఏదో Challenge చేయడానికే వచ్చారు. రే, తను ఛాలెంజ్ చేయడానికే వచ్చారు.
కనిపెట్టారు బ్రో.
కనిపెట్టేశారు, మన పని చాలా ఈజీ అయిపోయింది.
అవును, ఈజీ అయిపోయింది. ఇప్పుడు నేను చెప్పేది ఒకసారి వింటారా బ్రో? మీరు మాకు హెల్ప్ చేయాలి. మేము ఒక వీడియో చేస్తున్నాం, అందులో మేము రూపాయితో ఒక కార్ కొనాలి. ఓకే, సో అందుకు మేము ఇనిషియల్ ఇన్వెస్టర్స్ ని వెతుకుతున్నాం. సో మనకు ఆల్రెడీ ఒక ఇన్వెస్టర్ వచ్చారు, 100 రూపాయలు ఇచ్చారు. మాకు ఇంకా 900 అవసరం అవుతున్నాయి. మీరు మాకు 900 ఇస్తే ఈ వీడియో అయిపోయేసరికి మీకు మేము 1800 ఇస్తాం.
Okay okay.
Okay, done done.
so ఈ డీల్ పక్కా చేసుకోవచ్చా? Super bro, మనకి ఇన్వెస్టర్స్ దొరికేశారు. Let's go. Okay okay, UPI ID పంపిస్తాను.
yeah,
డుమ్ డుమ్ డుమ్.
దానికి ముందు మేమేం చేయాలి బ్రో?
ముందు డబ్బులు పంపు బ్రో.
ముందు మాకు పేమెంట్ పంపించండి బ్రో. ముందు పేమెంట్ ఫినిష్ చేయండి బ్రో.
ఓకే బ్రో, అయితే ఇప్పుడు మనకి ఇన్వెస్టర్స్ దొరికేశారు. 900 రూపాయలు కూడా మన అకౌంట్ లో పడ్డాయి. టోటల్ 1000 రూపాయలు. So congratulations.
1001 rupees.
So ఇప్పుడు మన దగ్గర మొత్తం 1001 ఉంది. సో నెక్స్ట్ బిజినెస్ స్టార్ట్ చేయడానికి వెళ్దాం రండి.
చేద్దాం.
ఓకే గాయ్స్, 1 Rupee నుంచి మనం 1001 రూపీస్ దాకా వచ్చాం. కానీ ఇప్పటికే మనకి 15,000 రూపీస్ లాస్ అయిపోయాయి. ఒకవేళ ఇంగ్లీష్ బ్రో కనుక మనకి డబ్బులు ఇచ్చుంటే బాగుండేదే. కానీ గాయ్స్, నేను ఆల్రెడీ నా లైఫ్ లో చాలా బిజినెస్లు చేశాను. మిస్టర్ బాండ్ గురించి తెలియని వాళ్ళకి చెప్తున్నాను. నా స్టోరీ టైమ్స్ అప్పుడు నేను అందరికీ చెప్పేవాడిని. నేను ఒక నెలకి 50 లక్షలకి బిజినెస్ చేస్తుండేవాడిని.
ఇదిగో 50, ఇక్కడ ఇంకో 50 ఉంది, అయిపోయింది.
ఇంకొక 50? నిజంగా నువ్వు అదరగొట్టేశావు, శభాష్.
సో నాకు అప్పుడే అర్థమైంది, అంటే మనం ఎక్కువ డబ్బుని సంపాదించాలనుకుంటే అప్పుడు పెద్ద పెద్ద ఐటమ్స్ తోనే మనం డీల్ చేయాలి. అందులో వాల్యూ మార్జిన్స్ కూడా ఎక్కువ ఉండాలి. సో నెమ్మదిగా ఈ వీడియో ఎండ్కి వచ్చేసరికి నా ప్లాను అదే. నేను ఎలాంటి బిజినెస్ చేస్తానంటే, నేను అమ్మే ప్రతి ప్రోడక్ట్ కి కనీసం 5 నుంచి 7 వేల దాకా లాభం ఉండాలి.
ఏంటి అలాగా?
కానీ ఇప్పుడు మనకున్న బడ్జెట్ అయితే తక్కువే ఉంది, 1001 రూపీసే ఉన్నాయి. సో నేనేమనుకున్నానంటే ఫ్యాషన్ సైడ్కి వెళ్దామని, ఎందుకంటే అక్కడ కస్టమైజ్డ్ ప్రొడక్ట్స్కి ఎక్కువ డబ్బులు వస్తాయి.
ఈ షూస్ 60,000, 60,000.
సో ఇప్పుడు మనం చేయబోయేది ఏంటంటే ఈ 1000 రూపాయలకి మనం వీలైనంత ఎక్కువ వైట్ షూస్ ని తీసుకురావాలి. అంటే మనం తెచ్చేవి ఒక 200, 250 ఆ రేంజ్ లోనే ఉంటాయి. అండ్ మనం కూర్చొని వాటిని కస్టమైజ్ చేసి ఇన్స్టాగ్రామ్ లో ఒక స్టోర్ అయితే ఏర్పాటు చేద్దాం. అండ్ అందులో మనం యాడ్స్ కూడా వేద్దాం.
ఇదిగోండి గాయ్స్, ఇది చాలా మంచి ప్రోడక్ట్, తక్కువ స్టాకే ఉంది, వెంటనే ఆర్డర్ చేయండి.
సో ఫ్యాషన్ మనమే క్రియేట్ చేయాలి, స్టోర్ మనమే క్రియేట్ చేయాలి, వాటిని బాగా ఫొటోస్ కూడా తీయాలి. అండ్ దాంతో ఎంత ప్రాఫిట్ సంపాదించగలమో చూద్దాం. ఓకే రండి గాయస్, మనం వెళ్ళి షూస్ తీసుకొచ్చేద్దాం. Let's go. తక్కువ ధరకి షూస్ ఎక్కడ దొరుకుతాయని వెతకడం మొదలు పెట్టాం. సో ఇక్కడ పక్కనే ఉన్న మార్కెట్కే మనం ముందు వెళ్ళబోతున్నాం, ఎందుకంటే అక్కడ ఒక షూ స్టోర్ ఉంది. అక్కడ చాలా తక్కువ ధరకే మనకి షూస్ దొరుకుతాయి. రండి వెళ్దాం. ఏంటి గాయస్, ఈ స్టోర్ క్లోజ్ చేసేశారు. సరే అయితే రండి, వేరే ఏదైనా షాప్ ఉంటుందేమో చూద్దాం. మంచి షూసే ఉన్నాయి. ఈ షూస్ నాకు కొన్ని ఎక్కువ పీసెస్ కావాలి, ఎంతకిస్తారు?
350 సార్.
లేదు 250కి ఇవ్వండి, 4 పీసెస్ కావాలి.
ఓకే.
ఈ సైజులో ఇవ్వండి. గాయస్, ఇవి నైకీ షూస్ మనకి 250కే దొరుకుతున్నాయి. మనం దీన్ని కస్టమైజ్ చేయబోతున్నాం, ఏమవుతుందో చూద్దాం. ఏంటి తీసుకున్నా? గుచ్చి రెండా? సైజ్ ఎంత? మనం మొత్తం 4 తీసుకున్నాం. ఓకే గాయస్, మనం 1000 రూపాయలతో 4 షూస్ అయితే కొనేసుకున్నాం. ఇప్పుడు మనం ఇంటికి వెళ్ళి దీన్ని కస్టమైజ్ చేస్తాం. అలా చేశాక దీన్ని అమ్ముకుందాం రండి. సో గాయస్, మనం ఇక్కడికి షూస్ తీసుకొచ్చి పెట్టేశాం. మమ్మీ దాన్ని రీసెర్చ్ చేస్తున్నారు, ఏం చేస్తారో చూద్దాం.
Hi guys.
Mummy జెన్యున్గా చెప్పండి, ఇదిగో ఈ షూస్ ఉన్నాయి కదా, ఇవి ఎంత ఉంటాయి అంటారు?
అరే, చూడ్డానికి చాలా అందంగా ఉన్నాయే.
నేను ఇంత అందంగా ఉంటానని నేను మాత్రం కలగనన్నా ఏంటి?
ఇది 2000 దాకా ఉండొచ్చేమో.
ఏంటి 2000?
అదిరింది.
రియల్లీ అంటే ఇవి చాలా మంచి క్వాలిటీవి గాయస్, చూడండి.
అవును, చూడ్డానికి బాగున్నాయి.
అండ్ మమ్మీ, వైట్ కలర్ షూస్ ఉన్నాయి కదా, మేము వీటిని కస్టమైజ్ చేయబోతున్నాం, అంటే కలర్ చేయబోతున్నాం.
దాన్నెందుకు పాడు చేస్తున్నారు?
అరే మేమేమీ పాడు చేయట్లేదు, దానికి మంచి కలర్స్ ఇస్తాం. సరే ఆగండి, మేము దాన్ని కస్టమైజ్ చేస్తాం, ఆ తర్వాత మీకు చూపిస్తాం.
ఏంటి, నువ్వు ఇంత కష్టపడతావా?
ఈ ప్రపంచంలో డబ్బులు సంపాదించాలంటే కష్టపడాలి కదా మమ్మీ. గాయస్, ఇప్పుడు ఈ షూస్ చూడడానికి చాలా బాగున్నట్టున్నాయి, చూడండి ఎలా ఉందో మీరే చెప్పండి. వా వా వా, క్వాలిటీ పెరిగిపోయింది. మనం దీన్ని 250 కొన్నాం, కానీ ఎలాగైనా దీన్ని 2000 కానీ 2500 కానీ అమ్మాలి. So let's do it. Guys, నేనైతే ఇంత టైం పడుతుంది అనుకోలేదు. నిన్న మొత్తం దీనికోసమే నేను స్పెండ్ చేశాను. కస్టమైజ్ చేయడానికి అంత టైం పట్టింది. అయినా సరే మేము అసలు మా కాన్ఫిడెన్స్ ని లూస్ అవ్వకుండా మొత్తం రెడీ చేశాక మీకు చూపించాలని అనుకున్నాము. So guys, it is ready.
సో ఇవే మన నైకీ కస్టమైజ్డ్ షూస్. సో ఇందులో మీరు చూస్తున్నారు కదా ఈ కలర్స్, వాటిని నేనే కలర్ చేశాను. ఈ స్టార్స్ ఇవన్నీ ఇక్కడ పెట్టింది అది కూడా మనమే చేసాం. వీటిని 200 కొన్నాం, కానీ ఇప్పుడు కళ్ళు మూసుకొని 1200కి నేను దీన్ని అమ్మగలను. కళ్ళు మూసుకొని అమ్మేస్తాను. సో ఇవే కస్టమైజ్ షూస్. అంటే ఇంకా ఇందులో ఫైనల్ టచెస్ కొన్ని ఉన్నాయి. అంటే నేను దీన్ని ఇంకా కొంచెం నీట్గా మార్చాలని అనుకుంటున్నాను. But we are ready. అంటే మన స్టోర్ స్టార్ట్ చేయడానికి రెడీ అయిపోయాం. అండ్ దీన్ని అయితే న్యాచురల్గా ఇలాగే వదిలేసాం ఇది. సో ఇప్పుడు మనం ఏం చేయబోతున్నాం అంటే కస్టమైజ్డ్ స్టోర్ ఒకటి ఇన్స్టాగ్రామ్లో ఓపెన్ చేస్తాం. అందులో మనం పర్ఫార్మెన్స్ మార్కెటింగ్ చేయబోతున్నాం. యాడ్స్ కూడా ఉంటాయి. అండ్ ఈ షూస్ని మనం సెల్ అయితే చేస్తాం. వీటి గురించి మనం కొన్ని రీల్స్ అయితే తయారు చేయాలి. అండ్ అప్పుడే వాటిని మనం పుష్ చేయొచ్చు. So ready. So guys, మేమైతే అడ్వర్టైజ్మెంట్ ఫోటో షూట్ చేయడానికి రెడీ అయిపోయాం. అంటే పైనుంచి ఇలా పౌడర్ పోస్తాం. నేను ఫోటోషూట్ అయితే కంప్లీట్ చేసేసాను. ఇదిగో చూసారా, జస్ట్ $1500. షూట్ చేసిన తర్వాత చూడ్డానికి ఇవి ఇలా ఉన్నాయి.
అసలు నాకేమీ కనిపించడం లేదు. వావ్, నాకు చాలా బాగా కనిపిస్తోంది.
బాగుంది కదా బ్రో? ఈ డబ్బుతో మేము ఇలాగే చేయగలుగుతాం. చాలా చీప్ ఫోటో షూట్. సో దీనికి మేము ఆలోచించిన ఇన్స్టాగ్రామ్ పేజ్ పేరు the customized store. So ఈ స్టోర్ని మనం ఓపెన్ చేయడంతోనే దాన్ని లైవ్ లో చూపిద్దాం రండి. ఈ పోస్ట్ నిజంగా అద్భుతంగా ఉంది బ్రో, బాలే ఉంది. యాక్చువల్లీ చాలా బాగుంది. సో నేను ఇప్పుడు ఏం చేయబోతున్నానంటే నా పేజ్ కి ఒక లోగోని రెడీ చేయబోతున్నాను. సో అందుకు మేము వచ్చేసాము చాలా గొప్ప గొప్ప ప్రాజెక్ట్స్ ని చాలా ఈజీగా చేసి పెట్టే క్యాన్వాకి. లోగోని క్యాన్వాలోనే తయారు చేసాం. చూడండి, ఇక్కడ చాలా ఆప్షన్స్ ఉన్నాయి. Replace current page, custom shoes. I like black, so I'll go for black. ఇది చూడడానికి బాగుంది. మనం దీన్ని ఫైనలైజ్ చేసేద్దాం. సో ఫస్ట్ టైం నా లైఫ్లో నేను ఇన్స్టాగ్రామ్లో యాడ్స్ పెడుతున్నాను. ఇది ఎలా పనిచేస్తుందో మనం చూద్దాం. దీనికి బెనిఫిట్ ఉంటుందో లేదో మనకి తెలిసిపోతుంది.
ఇప్పుడు ఈ రూపాయి మీదే అంతా ఆధారపడింది. బొరుసు పడితే రహదారి, బొమ్మ పడితే సింహం దారి.
అమ్మ ఒకసారి ఇటు వస్తారా? మీరు నాకు ముఖ్యమైన పని చేసి పెట్టాలమ్మా. మా కంపెనీ ఇప్పుడు ఆల్రెడీ చాలా నష్టాల్లో ఉన్నాయి. ఓకే, తీసుకున్న 1000 రూపాయలనే 2000గా మేము తిరిగి ఇవ్వాలి. కానీ ఇప్పుడు మా కంపెనీలో చాలా స్టాక్స్ ఉన్నాయి. సో మా కంపెనీ ఇప్పుడు ప్రాఫిటబుల్గా మారుతుంది. కానీ వీటిని అమ్మాలంటే కొన్ని యాడ్స్ చేయాల్సి ఉంటాయి ఇన్స్టాగ్రామ్లో. సో మీరు నాకు కొంత డబ్బులు ఇస్తారా ప్లీజ్ అమ్మా? ఓ 200 ఇవ్వండి, ఎక్కువ అడగట్లేదు.
రూపాయితో చేస్తానని వీడియోలో చెప్పావు కదరా.
అరే అప్పు తీసుకుంటున్నాను బ్రో, అప్పు తీసుకుంటాం, తర్వాత తిరిగి ఇచ్చేస్తాం. This is business, this is Shark Tank, real Shark Tank.
ఇదేమైనా షార్క్ ట్యాంకా?
లేదు లేదు, మా తమ్ముడికి పిచ్చి పట్టింది.
చూడండి, మీ దగ్గర నుంచి 200 అప్పుగా తీసుకుంటున్నాం, మళ్ళీ తిరిగి ఇచ్చేస్తాం.
మరి ఎంత పర్సెంట్ ఈక్విటీ?
అరే ఈక్విటీ లేదు ఏం లేదు, మాకు 200 ఇస్తే మేము మీకు రిటర్న్ 400 ఇస్తాం.
చాలా మంచి మాట చెప్పావురా, సూపర్.
చూడండి, ఇప్పుడు నేను చేస్తున్నట్టు ఎవరు ఇలాంటి ప్రాఫిటబుల్ కంపెనీని తయారు చేయలేరు. డబ్బులు ఇవ్వండి. యాడ్స్ వేయడం కోసం 200 రూపాయలు కావాలి. Guys, it's a deal. Deal crack చేసేసాం. చూడండి, ఇప్పుడు మన దగ్గర టోటల్ కంపెనీ కోసం ఒమిగోలో వాళ్ళకి 2000, మమ్మీకేమో 400. ఇప్పుడు మనకి 2400 డెట్ ఉంది. I hope ఇప్పుడు మన యాడ్స్ వల్ల మనకి మంచి ప్రాఫిట్స్ వస్తాయి నమ్ముతున్నాను. షూస్ అమ్ముడు పోతాయి అనుకుంటాను. అనుకున్నట్టు జరగకపోతే మొత్తం బిస్కెటే, బ్యాంక్రప్ట్, ఈ ఊరు వదిలేసి పారిపోవాల్సిందే. <laughs>
అందరూ నన్ను ఎందుకు అలా చూస్తున్నారు? నాకు నెర్వస్గా ఉంది.
<laughs>
200 ఇస్తున్నాను, నాకు 400 తిరిగివ్వాలి.
ఖచ్చితంగా ఇస్తాను. సో గాయస్, మనం ఇప్పుడు పేమెంట్ అయితే చేసేసాం. సో వన్ డేకి మొత్తం 166 రూపీస్కి యాడ్స్ వస్తాయి. సో దీన్ని అలా వదిలేసి పడుకుంటాను. ఇదిగో చూడండి, మీకు చూపిస్తాను ఆగండి. బడ్జెట్ అండ్ డ్యూరేషన్ కనిపిస్తుందిగా. 166 rupees for one day. Ad goal automatic done. Ad payment చేసేద్దాం. సో ఫైనలీ జై శ్రీరామ్ అని చెప్పొచ్చు. బూస్ట్ పోస్ట్ చేసేసాము. ఇక ఇది అప్రూవల్కి వెళ్ళిపోతుంది. ఆ తర్వాత మనకి యాడ్స్ కూడా పెరుగుతాయి, రీచ్ పెరుగుతుంది, ఇక మనకి ఆర్డర్స్ వస్తూనే ఉంటాయి, డబ్బులు కూడా వస్తాయి.
నా 50%ని మర్చిపోద్దు బ్రో.
అరే నీ 50% పక్కా, నా 50% కుర్రాళ్ళందరికీ ఇచ్చేస్తాను.
సో ఈ రోజుటికైతే ఇంతే. మనం మళ్ళీ రేపు కలుద్దాం. అసలు ఇన్స్టాగ్రామ్లో మన ప్రయత్నాలు పనిచేస్తున్నాయో లేదో రేపు తెలుస్తాయి.
నేను పని చేస్తాను, బాగా నిద్రపోతాను. లేచానంటే మరుసటి రోజు ఉదయాన్నే.
It's a day 1. Instagram లో అయితే యాడ్స్ అయితే వస్తున్నాయి. మనకి ఒక రోజులో మొత్తం 9 ఫాలోవర్స్ అయితే వచ్చారు. ఈ యాడ్స్ అయితే నిజంగా బాగా వర్కౌట్ అవుతున్నాయి. నాకు 4 ఎంక్వైరీలు వచ్చాయి, 9 ఫాలోవర్స్ ఉన్నారు. అండ్ పేజెస్ విజిట్ ఇదైతే ఇంకా చాలా బాగా పెరిగింది. అంటే ఒక రోజులోనే మనకి మొత్తం 700 పేజ్ విజిట్స్ అయితే జరిగాయి. అండ్ ఇన్స్టాగ్రామ్ లో మన యాడ్స్ ఎంత బాగున్నాయో మీరే చూడండి. జెన్యూన్ గా చెప్పమంటారా, అన్ని షూస్ కి ఎంక్వైరీస్ అయితే వచ్చాయి. కానీ ఇదిగో మన దగ్గర ఈ కలర్ఫుల్ షూ ఉంది కదా, ఈ షూ దీన్ని అమ్మడం కష్టం అవుతుందేమో, ఎందుకంటే అసలు దీనికి ఎంక్వైరీ రాలేదు.
నేను ఒక్కడిని అనాథగా మిగిలిపోయాను బ్రో.
అండ్ ఇదిగో ఈ షూ ఉంది కదా, ఇది మనం 1299 అని పెట్టాం. ఇది ఆల్మోస్ట్ సోల్డ్ అవుటే. సో let's see, ఏదైనా ఫైనలైజ్ అయితే నేను మీకు చెప్తాను. Actually we're in talking terms. Finalize అయిన తర్వాత నేను ఆ షూని ఎంతగా అమ్మాను, ఎంత ప్రాఫిట్ సంపాదించానని చెప్తాను. అప్పటి నుంచి చాలా రోజుల వరకు అందరూ ఎంక్వైరీ మాత్రమే చేస్తున్నారు. ఈ టెక్నిక్ ని ఇలాగే ఫాలో అయితే ఇది ముందుకెళ్ళదు, మన కంపెనీ ఇక్కడితో ఆగిపోతుంది అనిపిస్తుంది. అప్పుడే ఆ చీకట్లో ఒక వెలుతురు వచ్చింది. ఫైనల్ గా కొంతమంది జెన్యున్ బ్రోస్ వచ్చారు, షూస్ సోల్డ్ అవుట్ అయిపోయాయి. అండ్ మనకైతే చాలా డిఫరెంట్ డిఫరెంట్ డీల్స్ అయితే వచ్చాయి. ఈ 4 షూస్ అయితే మనకి చాలా తక్కువ అనిపించాయి. మనకు ఒక జాక్ పాట్ అయితే తగిలింది. షూ స్టోర్ ఉంది, అది ఇన్స్టాగ్రామ్ లోనే అమ్ముతుంది. వాళ్ళు మనకి ఏం చెప్పారంటే మొత్తం షూస్ అన్ని ఇచ్చేయండి ఒక 4500 కి అని, విత్ ట్రాన్స్పోర్టేషన్ అని చెప్పారు. నేనైతే వాళ్ళకి ఫైనల్ గా 6000 కి పంపుతానని చెప్పాను. బట్ నేను వాళ్ళకి ఆ రేటుకే అమ్మేద్దాం అనుకుంటున్నాను. అప్పుడే 3500 లాభం వస్తుంది. ఇంకా షూస్ కొని ఏదైనా చేయాలి, మనం దాని గురించి బాగా ఆలోచించాలి, ఏదైనా పెద్దగా చేయాలి.
టైం లేదు, ఇంకా ఎంతసేపు?
బట్ వాళ్ళు నాకు అప్పుడు చెప్పింది ఏమిటంటే, ఆ 4 షూస్ మాకు బాగా నచ్చితే మేము ఇంకా బల్క్ ఆర్డర్స్ తీసుకుంటామన్నారు. కానీ ఈ బిజినెస్ ని ఎక్కువ కాలం చేయలేను. బట్ ఓకే, 4500 కి ఓకే చెప్తాను, మెసేజ్ చేస్తాను, ఎస్ డీల్ is on అని. అండ్ మనం ఇక్కడ నుంచి వెళ్ళి ఆ షూస్ ని ట్రాన్స్పోర్ట్ చేసేద్దాం. సో గాయ్స్, ఫైనల్లీ అతనేమో మనల్ని కొరియర్ స్లిప్ ని ఫోటో తీసి పంపమన్నారు. సో ఎలాగో ఈ వీడియోకి మనకి ఫస్ట్ పేమెంట్ అయితే ఇప్పుడు రాబోతోంది. సో గాయ్స్, ఈ ఫోటో వాళ్ళకి పంపించి నేను పేమెంట్ చేయమని చెప్తాను. సో మన ఫస్ట్ పేమెంట్ రాబోతోంది. అండ్ ఇదిగో ఫస్ట్ పేమెంట్ అయితే ఇప్పుడు వచ్చేసింది. First payment, let's go. Enjoyment మొదలైంది. డబ్బులు సంపాదించడం చాలా కష్టం అండి, అస్సలు ఈజీ కాదు.
అర్థమైంది.
ఇప్పుడు మనం దీన్ని స్కేలప్ చేయాలి, కార్ వరకు వెళ్ళాలి. Let's go. మన కస్టమైజ్డ్ షూస్కి మంచి రెస్పాన్స్ రావడంతో ఇంకా స్టాక్ తెచ్చుకుందామని వెళ్ళాను. We're ready to sale again customize shoes. Let's go. మళ్ళీ షూలు రెడీ చేద్దాం, మళ్ళీ వాటిని అమ్ముదాం అండ్ లాభాలు సంపాదిద్దాం. బ్రో, ఈ షూ నిజంగా చాలా బాగుంది.
ఈ రెండు పంపాలి, రెండు delivery orders.
రెండా?
Let's go.
oh Yeah.
అడ్రస్కి bill చేసాను sir. So guys, finally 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 మనం 12 pairs of shoes అయితే అమ్మడం జరిగింది in the span of 8 days. And ఇప్పటిదాకా మన total profit 12,540 after all the delivery cost and everything. And ఇప్పుడు నేను షూస్ని అమ్మి అమ్మి బాగా అలసిపోయాను. ఒక పాయింట్ వచ్చేసింది ఈ షూస్ అమ్ముడు పోవు అని. ఇకంతే చాలు, ఇంతటితో ఆపేద్దాం. సో నెక్స్ట్ మనం ఏం చేయబోతున్నామంటే OLX అనే ప్లాట్ఫామ్ ఉంది కదా, అందులో అందరూ సేల్ ఇంకా పర్చేస్ చేస్తూ ఉంటారు. అక్కడికి వెళ్ళి కొన్ని వస్తువులు వెతకాలి. అంటే ఏవైతే చాలా తక్కువ ధరకి అమ్ముతున్నారో దాని ఒరిజినల్ వాల్యూ ఎక్కువగా ఉంటే దాన్ని మనం తీసుకొచ్చి మంచి ప్రైస్కి అమ్మాలి. అప్పుడు ఆ బిజినెస్ లో మనకి మంచి ప్రాఫిట్ అయితే రావడం జరుగుతుంది. ఎందుకంటే ఇప్పుడు it's been 8 days and మనకి 12,000 మాత్రమే ప్రాఫిట్ వచ్చింది. ఎందుకంటే ఇప్పుడు మన యావరేజ్ 1500 2000 దాకే ఉంది. సో మీకు బాగా తెలుసు, నేను ఊరికే మాటలతో చెప్పను. మన కొంతమంది ఇన్వెస్ట్ అయితే చేశారు, వాళ్ళకి డబ్బులు తిరిగి ఇవ్వాలి. 200 ఒకతనికి, ఇంకొకరికి 1800 అండ్ మమ్మీకి 400. సో 2400 మనం రిటర్న్ ఇవ్వాల్సి ఉంటుంది. నేను ఒక లెవెల్కి వెళ్ళిన తర్వాత వాళ్ళకి డబ్బులు తిరిగి ఇద్దాం అనుకుంటున్నాను. సో ఇప్పుడు OLX వెళ్ళి ఏదైనా మంచి దొరుకుతుందేమో చూద్దాం. Let's go. So ఇప్పుడు మనం ఏ వస్తువులను అయితే బాగా నెగోషియేట్ చేసి అమ్మొచ్చని నేను అలాంటి ప్రొడక్ట్స్ ని వెతుకుతున్నాను. ఇక్కడ iPhone 6 ఉంది, అది కూడా 5500కి. నాకు తెలిసి మనం ఆ అమౌంట్కి ఐఫోన్ని తీసుకోవడం అనేది నిజంగా కరెక్ట్ అని అనిపిస్తుంది. యాక్చువల్లీ మనం 1 Rupee తో ఒక ఐఫోన్ని కొన్నాము. ఆ వీడియోని కనుక మీరు చూసుంటే తెలుస్తుంది. అప్పుడు కూడా మనం ఐఫోన్ని కరెక్ట్గా 6000కే కొన్నట్టున్నాం. సో నాకు తెలిసి ప్రాఫిట్ రావాలంటే మనం దీన్ని బుక్ చేసుకోవచ్చు. ఇలాగే ఇంకా మంచి వస్తువులు ఏమైనా దొరుకుతుందేమో వెతుకుదాం. ఓకే, సో ఇప్పుడు ఇక్కడ చూసుకుంటే కనుక మనకి యాపిల్ వాచ్ దొరుకుతుంది సిరీస్ 3. అతను మనకి అది 9000 అని చెప్తున్నాడు. సో OLX లో అయితే మనకి యాపిల్ వాచ్ సిరీస్ 3 9000 చూపిస్తోంది. నేను ఇప్పుడు అది ఫ్లిప్కార్ట్ లో కొందామని చూస్తే అది ఆల్మోస్ట్ 23,000 చూపిస్తోంది. ఒకసారి ఆ డీలర్తో మాట్లాడి చూస్తాను. ఓకే, సో అతను మనకేం చెప్తున్నాడంటే బేసికలీ అతని దగ్గర ఒక ఐఫోన్ కూడా ఉందంట. సో అతను స్ట్రైట్ గా చెప్తున్నాడు 9000 డన్ అంటున్నాడు. సో నేనేమన్నానంటే అది 9000 కాదు, ముందు ఒకసారి కండిషన్ చూసి ఆ తర్వాత మనం డిసైడ్ అవుదామని తనకి చెప్పాను. సో దాని ప్రకారం మనం ప్రైసింగ్ కూడా సెట్ చేసుకోవచ్చు. Watches in mint condition. నేను జాసూస్ని అయితే పంపిస్తాను, ఎందుకంటే ఇలాంటి వాటిల్లో తనే స్పెషలిస్ట్ కాబట్టి. ఐఫోన్ కూడా సెట్ చేసుకుని రమ్మని చెప్పాలి. జాసూస్ బ్రో, ఆల్ the best. నా బడ్జెట్ ఎంతో నీకు తెలుసు.
Thank you.
రెండు ప్రొడక్ట్స్ తీసుకొచ్చేసాయి. వాచ్ ఏమో 9000 అని అంటున్నాడు, ఐఫోన్ ఏమో 6000 అని అంటున్నాడు. రెండు కలిపితే 15,000. సో ఎలాగైనా మొత్తం కలిపి ఒక 12,000 లోపు ముగించేసాయి. Okay, deal, all the best.
సర్లే, సరే వెళ్ళొస్తాను.
Next morning.
So guys, నేను ఫైనలీ వచ్చేసాను. అతను పంపించిన లొకేషన్ ఇదే, కానీ తను ఎక్కడున్నాడో తెలియట్లేదు. ఒకసారి ఫోన్ చేస్తాను, ఆగండి.
సో మన జాసూస్ బ్రో అయితే వెళ్ళి ఆ OLX సెల్లర్ని కలిశాడు. ఐఫోన్ ఇంకా వాచ్ని చాలా బాగా ఇన్వెస్టిగేట్ చేసిన తర్వాత దాన్ని కొనేశాడు.
ఏంటిది, సిరీస్ 3యా?
అవును, సిరీస్ 3.
అవును, మరి ఐఫోన్ కూడా ఉందని చెప్పారంట, ఎక్కడుంది?
అవును ఉంది.
చెప్పండి సార్, ఏం చేసి వచ్చారు?
చాలా గొప్ప పని చేసి వచ్చాను.
ఆ గొప్ప పని ఏంటో చెప్పు బ్రో. 8,000 9,000 ఎంతకు తీసుకున్నావు?
నువ్వు టెస్ట్ చేసి చూడు. ముందు ఈ వాచ్నే కొన్నాను.
ఈ కండిషన్ అయితే చూసావా? దీని స్క్రీన్ కవర్ని అయితే మనం మార్చాల్సి ఉంటుంది.
బ్యాటరీ కూడా 100% ఉంది.
ఓ సూపర్. అయితే 9,000 8,000 ఎంతకు తీసుకున్నావు?
ఎంతకి తీసుకున్నానో చెప్పు. ఇంకా తక్కువ, 7,000.
ఎంతకు తీసుకున్నావు? ఏంటి 7,000? మంచి లాభం వస్తుంది బ్రో.
ఈ సెల్యులర్ ఎంతకెళ్తుంది?
ఈ సెల్యులార్ నాకు తెలిసి దాదాపు 12-13 వేలు దాకా అమ్ముడుపోతుంది.
ఇక రెండోదేమో ఇదిగో ఈ ఐఫోన్.
ఇది iPhone 6 Plus కదా? ఎంతకు తీసుకొచ్చావు?
నువ్వే చెప్పు ఎందుకు తీసుకున్నాను.
5,000 5,500 రూపాయలా? అదే 5,000 5,500.
ఇదిగో తీసుకో, పార్టీ చేసుకో.
5,000 అంటే 500 రూపాయలు నువ్వు తగ్గించావు. 12,000కి iPhone 6 Plus ఇంకా సెల్యులార్ వాచ్ తీసుకొచ్చావు. నీకు అమ్మినవాడు ఖచ్చితంగా గాడిదే.
దాని వాల్యూ అంతే, ఇంకెంత ఉంటుందనుకుంటున్నావు?
Bro nice, first time I'm happy with your job Jasus bro, సంతోషంగా ఉంది.
Thank you.
సో గైస్ మనం చూద్దాం, ముందు మార్కెట్కి వెళ్ళి దీని ప్రైస్ ఎంత ఉందో చెక్ చేద్దాం. దీన్ని ఎంతకు అమ్మగలమో మనం చూద్దాం, ఎంత లాభం వస్తుందో చూద్దాం. ఇది రేపు చేద్దాం, ఈరోజు అలిసిపోయాం. Okay bye.
The next day.
So మన జాసూస్ బ్రో అయితే మండుతున్న ఎండలో నడుచుకుంటూ వెళ్తున్నాడు ఫోన్ ఇంకా వాచ్ని బెస్ట్ ప్రైస్కి అమ్మడానికి. నేనేమో ఇక్కడ ఇంట్లో నుంచి అందరికీ ఫోన్ చేసి కనుక్కుంటున్నాను, ఎవరైనా వీటిని మంచి ప్రైస్కి కొనుక్కుంటారేమో అని. నా దగ్గర సెల్యులార్ 3 వాచ్ ఉంది, ఇంకా iPhone 6 Plus ఉంది. నేను దాన్ని అమ్మాలనుకుంటున్నాను. రేట్ అయితే బాగుంది. సో గాయ్స్, జాసూస్ బ్రో ఇప్పుడు లైన్లో ఉన్నాడు. సో అతనికి ఆ రెండు కలిపి 19,500కి డీల్ వచ్చిందంట.
చూడండి, నేను రెండు తీసుకుంటాను. 19,500 క్యాష్ ఇచ్చేస్తాను.
రేట్ ఇంకా పెంచడానికి కుదురుతుందేమో కనుక్కోమంటున్నాను. ఇంకో 5,000 మనకి వస్తే మనకి మంచి లాభం ఉంటుంది కదా. సరే, నీకు వీలైనంత వరకు ట్రై చేసి చూడు, కానీ అది ఓకే తీసుకొచ్చేసేయ్. తర్వాత ఏం చేయాలో మనం ఆలోచించుకుందాం. ముందు మన దగ్గర మిగిలిన్నది 19,400. ఇప్పుడు మన దగ్గర టోటల్ గా 20,040 రూపీస్ ఉన్నాయి. అంటే స్టార్టింగ్ లో ఉన్న బ్యాలెన్స్ అది. సో మనం రూపాయితో మొదలు పెట్టాం, కానీ ఇప్పుడు కూడా మనం మొత్తం ముగ్గురికి అప్పున్నాం. అంటే మమ్మీ ఇంకా ఇద్దరు ఒమిగల్ బ్రదర్స్. సో నెమ్మదిగా వాళ్ళ అప్పు మనం తీర్చేసుకుందాం, పార్టీ మొదలు పెట్టుకుందాం. 20,040 రూపాయలు ఉన్నాయి. సో ఇప్పుడు నేను నాకు బాగా తెలిసిందే చేయబోతున్నాను. ప్రోడక్ట్ బిజినెస్ ఇప్పుడు దాకా నేను చాలా చేశాను. సో నేను కార్ కొనుక్కోవాలంటే ఇలాంటి గొప్ప బిజినెస్ చేయాల్సి ఉంటుంది. ఇలాంటి వాటిలో ప్రాఫిటే ఉండాలి, లాస్ ఉండకూడదు. ఫైనల్లీ నేను మమ్మీ దగ్గరకు వచ్చి ఆశీర్వాదాలు తీసుకుంటున్నాను. సో మీకు ఇవ్వాల్సిన 400 రూపాయలు ఇప్పుడు మేము వాటిని రిటర్న్ ఇవ్వబోతున్నాం. ఆల్రెడీ ఒమిగల్ బ్రదర్స్ కి నేను రీఫండ్ అయితే చేసేసాను. ఆ స్క్రీన్ షాట్స్ ఇప్పుడు మీకు షేర్ చేస్తాను. ఇప్పుడు మీకు ఇవ్వడానికి జాసూస్ డబ్బులు తీస్తున్నాడు. మీ 400 రూపాయలు కూడా తిరిగి ఇచ్చేస్తాం. సో మన బిజినెస్ లో మనకున్న అప్పులన్నీ ఇప్పుడు తీర్చేసుకోబోతున్నాం. సో ఇప్పుడు దాకా మనకున్న టోటల్ ప్రాఫిట్ ఎంతంటే 20,040 రూపీస్. సో అందులో మనం మమ్మీకి ఇవ్వాల్సింది 400, ఒమిగల్ బ్రదర్స్ కి 2,000 రూపీస్ ఇవ్వాలి. ఒకరికి 200, ఇంకొకరికి ఏమో 1,800. సో ఇప్పుడు మన టోటల్ బ్యాలెన్స్ 17,640 రూపీస్. సో ఇదే నా ప్రాఫిట్. ఈ 10 రోజుల్లో నేను సంపాదించుకున్న డబ్బులు ఇవి. దీనికే దోల తీరిపోయింది. బట్ ఇప్పుడు నా నెక్స్ట్ టార్గెట్ ఏదైతే ఉందో అది నా సీక్రెట్ వెపన్ అని చెప్పొచ్చు. ఒకవేళ మీరు కనుక ఈ వీడియోకి 1 మిలియన్ లైక్స్ ఇస్తే అప్పుడు దీనికి పార్ట్ 2 అయితే చేయడం జరుగుతుంది. సరే అంతొద్దులే, ఒక 5 lakh likes అయితే చేయండి, ఎందుకంటే ఎలాగైనా మనం కార్ కొనాల్సిందే. సో అప్పుడు నేను మీకు ఒక వెపన్ చెప్తాను. దాంట్లో మీరు ఇంట్లో కూర్చుని 70,000 దాకా 3-4 రోజుల్లో ఎలా సంపాదించుకోవాలో చెప్తాను. ఎక్సైటెడ్ గా ఉన్నారా?
నాకు కూడా సంపాదించాలనే ఉంది.
మీరు ఎక్సైటెడ్ గా ఉంటే త్వరగా లైక్ చేయండి, ఇంకా కమెంట్ డౌన్. అండ్ ఇప్పటి వరకు మనం చేసిన బిజినెస్ ఎలా ఉందో మీరు చెప్పండి. పోను పోను ఇంకా బాగా బిజినెస్ చేస్తాం. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Thanks for watching. Bye bye.